హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అయితే ఇంకా సండే రోజు అనమాట, తొందరగా లేచి ఇంకా Pranayama యోగా కొంచెం చేద్దాము టైం ఉన్నప్పుడు అనేసి అయితే నేను చేస్తా ఉంటే, స్కూల్ ఉన్నప్పుడైతే మా వాడిని ఎంత లేపాలో అసలు 5:30 నుంచి లేపుతా ఉంటే 6 లేస్తాడు అనమాట. ఈరోజు అయితే నేను అట్లా లేచి లెక్కలకే పరిగెత్తుకుంటా వచ్చినాడు అనమాట. నేను చేస్తా ఉంటే నన్ను డిస్టర్బ్ చేయడం, అమ్మా అట్లా చేయకాకు, ఇట్లా చేయకాకు, అట్లా పెట్టకూడదు, ఇట్లా పెట్టకూడదు అనేసి. ఆషీకి అయితే వస్తుంది పర్ఫెక్ట్గా, బాగా వస్తుంది నాకు యోగా. వీటికి కూడా తెలుసు కానీ అంత ఆషి అంత తెలీదు, పర్లే అనమాట, వాడికి బాగానే తెలుసు. స్కూల్లో వీక్లీ వన్స్ యోగా క్లాస్ అయితే ఉంటుంది వాళ్ళకి. ఇంకేడైతే సతాయిస్తున్నాను నన్ను, ఎంత కంట్రోల్ చేసుకోమన్నా నేను మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చేద్దామని దాన్ని ఒక 20 నిమిషాలు చేసేసి ఇంకైతే వదిలేసినా, ఇంక వీడు నన్ను వదిలిపెట్టేట్లు లేడనేసి, నువ్వు పర్ఫెక్ట్గా చేయాలి, అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు అనేసి రూల్స్ అన్నీ. ఇంకా తర్వాత వచ్చేసి Kashayam అయితే కాంచేసుకున్నా, కొంచెం ఇబ్బందిగా ఉన్నదని చెప్పినాను కదా. ఇంకా దానికైతే కానీ వేరే వాళ్ళు కూడా చెప్పినాను అనమాట, కొంచెం Kashayam తాగు అనేసి అయితే. నాకు కోల్డ్ కాదు ఏం కాదు, ఇదేంటంటే బయటికి పోయినప్పుడు ఆ పొల్యూషన్కు ఆ దుమ్ముకు ఎక్కువ, అది కాక పక్కన బిల్డింగ్ కొడుతున్నారు కదా, ఆ దుమ్ము వల్ల ఏంటంటే అసలు తుమ్ములే ఆగనే ఆగట్లే అసలు. ఇంక వీళ్ళు ఏంటంటే నువ్వు Kashayam కాంచుకున్నావు కదా మాకు టీ పెట్టించురా అనేసి అయితే, వద్దుమే అంటే ఆహా టీ కావాలా కావాలా అని ఇద్దరు ఇంకా స్టార్ట్ చేసినారు. వాళ్ళు ఇంకా టీ పొడి లేదు కదా, పోయి అంగటికి పోయేసి నా పాల ప్యాకెట్ టీ పొడి ప్యాకెట్ అయితే తెచ్చినారు. Kashayam అది Kashayam ఎట్లా అంటే నేను వీడియో తీయాల్సింది, ఇంకా ఫోన్ వీళ్ళు పట్టుకున్నాడు అనేసి ఇంకా తీలా. కొంచెం ఇంగువ, సారీ ఇంగువ కాదు, సొంటి ఉంటుంది కదా, సొంటి మిరియాలు అవన్నీ వేసి అయితే చేసుకున్నా. కానీ కొంచెం బెల్లం కూడా వేసుకోవాలన్నమాట లైట్గా, లేదంటే అంత ఘాటుగా తాగాలంటే తాగలేము. ఇంకా వీళ్ళకైతే టీ అయితే వంచేసిన. వంచేసినాక ఏంటంటే వంచేసిన తర్వాత మా వాడు మా నాకు తాగాలనిపించలేమ్మా నువ్వు తాగేసేమ్మా, నన్ను నేను Kashayam తాగునా నాన్న, నాకు టీ అయితే వద్దు అనేసి అయితే ఈ గ్లాసులు పైన ఉన్నాయన్నమాట. నేను తీసుకొని కూడా 4 years 3-4 years పైన అవుతుంది. ఇన్ని రోజులు వాడినేలా చూసినప్పటి నుంచి నాకు ఆ గ్లాసులోనే టీ కావాలి, ఆ గ్లాసులోనే టీ కావాలనేసి ఇద్దరు అయితే. ఇంకా ఇంకీడైతే ఇంకా ఇడ్లీ పెడతాను నేను, నిన్న పిండి ఆడిచ్చి పోసినారు కదా, ఇడ్లీ పెడతాను ఏదైనా కుర్మా చేయిస్తాను మే అంటే, ఆహా సండే అన్నా మాకు మ్యాగీ లేదా అనేసి టీ ప్యాకెట్ తెచ్చుకునేటప్పుడు మ్యాగీ అయితే తెచ్చుకున్నారు. తిను తిను అనేసి అయితే ఈ మ్యాగీలో ఏం చేసుకున్నా అంటే సూప్ ఉంటుంది కదా, సూప్ కలిపేసేసుకున్నాను అనమాట. దాంట్లో అయితే మామూలుగా సూప్ నాటు సూప్ ఉంటుంది కదా, ఆ సూపు నాకు ఆ వాసన చూస్తానే తుమ్ములు వస్తాయి. వద్దుమే అంటే ఒక్క స్పూన్ తినమా బాగుంటుంది అనేసి, ఇంకా కడుపులో కలబెట్టిందంటే మటుకు నన్ను అడగకాకండి తల్లి అనేసి అయితే ఇంకా నేను Kashayam తాగునా కదా ఇంకేం టిఫిన్ అయ్యి వద్దు అనేసి ఇంకా మిగతా పనులు అయితే చూసుకుంటాను. సండే కాబట్టి పని వస్తూ ఉంటుంది అనమాట, చేసే కొద్దీ ఇంక వస్తూ ఉంటుంది, రెస్ట్ అనేది ఉండదు. మామూలుగా స్కూల్కి వెళ్ళినప్పుడన్నా ఒక తర్వాత ఒకటి 5 నిమిషాలు బాగా రెస్ట్ అయినా తీసుకోవచ్చు. నూగులు ఉన్నాయి, నువ్వులు లడ్డు చేద్దాం అనేసి ఇంకా దనబర్లో పోసిన దబర పైకి పోసిన దబర్లోటి కాలు భాగానికి వచ్చేసినాయి అనమాట. ఆ నూగులన్నీ అవి మంచిదియో తెలియలా, మామూలుగా తరగలో తెలియలా అసలు. ఆ నీళ్ళతో పాటు పోతానే అన్నీ తాలుతానే ఉన్నాయి నువ్వులు. మా అమ్మ అసలు నేను అన్నీ బాగా క్లీన్ చేసి కడిగి పంపించా అంటే, ఆహా అవసరం లేదు నాకు తెలియదు క్లీన్ చేసుకోవడం అని అత్తి పెత్తనాలు చేసి ఈ తెప్పించుకున్న ఈ నూగులు ఎన్ని నూగులు అయిపోయినాయి. ఇంకా ఆశ వచ్చేసి మా అన్ని దాంట్లో సింక్లోనే పోయినాయి, ఉండేటి అన్నా పోమా ఆరిపోయిపోమా సార్లే కడిగింది ఎంతసేపు కడుగుతారమ్మా ఎవరును అనేసి. కానీ పైకి తరకలు మాదిర అవి తేలుతూనే ఉన్నాయి, కొన్ని మటుకు కింద ఉన్నాయి, మిగతాటి తేలినట్టు అన్నీ ఆల్మోస్ట్ ఇంక పోసేసినాయి ఇంక దాంట్లోనే. ఇంకేం చేయాలి, ఎట్నో రోన్నే కడిగినా నేను ఒక అరకిలో వరకు, మిగతాటి అన్నా ఇంక ఈసారి ఇంకా ఒకసారి అన్నీ సెరిగేసి మళ్ళీ కడిగేలా అంటే 2-3 సార్లు ఎండబెట్టి సెరిగేసి ఇంక నానబెట్టినా కానీ ఇంకా అటు నూగులు గొడవ అయితే అటు అయిపోయింది. అది వడగట్టేసి అయితే ఇంక ఎండబెట్టేసి రావాలా. ఇంక నేను ఇంకా డ్రెస్సులు పోదాం పోదాం అంటే నాకే సరే ఉన్నట్టు వేసుకుంటున్నాను కదా అనేసి అయితే ఇంక మా ఆయన అయితే ఇంకా డ్రెస్సులు అయితే తెచ్చినారు. మా అమ్మ అంటే మామూలుగా బట్టలు పెడతారు కదా ఆడబిడ్డలు 3 ఇయర్స్కి ఒకసారి అట్లా. ఇంకా నేను వెళ్ళట్లేదని పిలిచి పిలిచి రావట్లేదని డబ్బులు వేసింది, వేసి కూడా ఎప్పుడో మార్చిలో వేసిందనమాట. ఇంకప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటానే కానీ ఇట్లే పోయింది. ఇంకా మా ఆయన నువ్వు వచ్చినప్పుడు పిల్లలు వచ్చారు, ఇంకా వాళ్ళు ఏదన్నా టీషర్లు తీసుకొని అది ఇది ఇంకా పదాంపా ఇంకా టైం అయిపోయింది, ఇంకా ఏదో ఒక పని ఉన్నది ఆ పని ఈ పని అనేసా. ఇంక వచ్చేటప్పుడు అయితే కాటను ఈ డ్రెస్ అయితే సూపర్గానే సెట్ వచ్చింది. ఇదైతే కానీ పైట అయ్యి కాటను భలే ఉంది. నాకెందుకు ఇంత మంచిగా ఆ పింక్ కలర్ ఏమైనా కలర్ పోతుంది అనిపించింది. ఇది చూసి ఆశ అయితే ఇది భలే ఉంది, మా చిన్నదైతే నేను వేసుకునేదాన్ని అంటుంది. ఇది కూడా కాటనే, కాకపోతే ఇంత కాస్ట్ ఎందుకు మే అంటే సరే తెచ్చినాడు కదా వేసుకో ఏం కాదనేసి, లెగ్గిన్ ఒకటి, ఈ లెగ్గిన్ ఒక కాస్ట్ నేను ఒక డ్రెస్ అంతా తీసుకునేదాన్ని కదా అంటే బాగుంది మా నీ దగ్గర వైట్ అయినాయి కదా వేసుకొని డ్రెస్సులు తెచ్చినాడు. ఇంకా మళ్ళీ తర్వాత ఒక 2 చీరలు కూడా తెచ్చినాడు అనమాట. ఇంక సరే 5,000 ఖర్చు పెట్టేసినామంటే నీకెందుకు ఎంత అయితే నీకెందుకులే అని అంటా ఉన్నారు. ఇది మామూలుగా డైలీ యూస్కి ఉంటుంది కదా, స్కూల్కి ఎప్పుడైనా ఫ్రైడే కట్టుకోబో మంచిగా బ్లౌజ్ అవి కుట్టించుకొని. ఈడ అసలు బ్లౌజే సెట్ అవ్వనే అవ్వదు అసలు, నాకు ఇంకేం చేయాలో ఏంటో మరి అసలు. తర్వాత ఇది చూసినా కానీ ఇంకా ఆశ తీసుకొచ్చింది, మా ఏంటి మా నాన్న ఏం తెచ్చినాడు అనేసి అయితే. ఇదైతే సింపుల్గా ఎడకన్నా కొంచెం ఫ్రైడే గుడికి అట్లా కట్టుకోవడానికి అయితే బాగుంటుంది అనిపించింది. క్లాత్ కూడా పర్లేదు. ఇంకొకటి వచ్చేసి ఇది ఏం క్లాత్ అబ్బా, చీరలు నాకు ఈ క్లాత్లే తెలియదు అసలు. సాఫ్ట్ సిల్క్ అంటే ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ చీర అయితే భలే ఉంది. కెమెరాకి ఎందుకు అట్లా పడతా ఉంది కానీ కలర్ కానీ కొంచెం సాఫ్ట్గా కట్టుకుంటే నాకు ఇట్లాంటి రఫ్గా గుచ్చుకుంటా ఉండేటివి అయితే ఇంకా అసలు అది ఎంత రేటైనా కట్టుకోబుద్ధి అవ్వదు. ఇంకా కట్టుకోవాలనిపించదు, నేను కట్టుకోలేను కూడా, క్యారీ చేయలేను ఛాన్స్ సేపు కూడా. ఇంక దాన్ని అయితే ఇదైతే కట్టుకుంటే ఒళ్ళు మీద అసలు మెత్తగా ఉంటుంది అనిపించింది, బాగున్నది అనిపించింది. కొంచెం మంచిగా బ్లౌజ్ అయ్యి బాగా కుట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. ఇంతకుముందు ఒకసారి తీసుకున్నా పిస్తా కలర్ ఉంటుంది కదా, పిస్తా అండ్ బ్లౌజు ఇది పైట వచ్చేసి వేరే కలరు, ఇది పింక్ కలర్ వచ్చింది, పిస్తా పింకు. దీనికి వచ్చేసి బ్లూ బ్లూకి కొంచెం షైనింగ్గా ఉన్నదనమాట. ఇది వచ్చేసి ఆకుపట్టులాగా, దానికి గ్రీన్, ఇది ఒకలాంటి గ్రీను, కానీ వీడియోలో అట్లాంటి ఆ గ్రీన్ అయితే కనిపిస్తూ ఉండదు అనమాట. దానికి రెండింటికి బాగున్నది. ఆశ అయితే నీట్గా కుట్టించుకోమ్మా బాగుంటుంది ఎక్కడికన్నాను, నువ్వు ముందే ఎక్కువ చీరలు తీసుకో కదని. ఎన్ని చీరలు తీసుకున్నా ఏం ఉపయోగం, ఆ బీరువాలోనే కదా కట్టపోతాను. యాడికి ఫంక్షన్లకు నేను పెళ్ళిళ్ళకి ఎంత పోయేదిలే ఏమీలే. నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసానో అప్పుడే వచ్చారనమాట నా కోసం. పొద్దుటి నుంచి ప్రశాంతంగా ఉన్నింది, ఇంకా స్టార్ట్ చేసినారనమాట. ఇంకా ఆపనే ఆపరే రచ్చ అయితే ఇంకా అసలు. ఇవైతే ఇంకా మడత పెట్టేసి పెట్టేస్తా ఉన్నా. ఇంకా మడత వేసేసి పైకి వెళ్ళి బట్టలు ఆరేసి రావాలి ఫస్ట్ అయితే. ఇంకా బట్టలు ఆరేసే ముందు ఇవి నూగులు ఉన్నాయి కదా, బాగా వడగట్టేసిన ఆ నీళ్ళన్నీ పోయేటట్టు వడగట్టేసి పైన వేసిన, ఏమైనా నూగులు లడ్డు అట్లా పచ్చడికి ఉంటాయి కదా అనేసి అయితే ఇంకా బట్టలు అయితే వేస్తాను. బట్టలు వేసినప్పుడు కంపల్సరీ అయితే బెడ్షీట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే వారానికి 2 సార్లు అయితే బెడ్షీట్లు మారుస్తాను కదా, మార్చినప్పుడు అయితే 2 బెడ్షీట్లు వాళ్ళు కప్పుకునేది ఒకటి, ఇంకా కింద బెడ్ మీద ఒకటి ఉంటుంది కదా, అవి అయితే కంపల్సరీ అయితే 2 వేయాల్సిందే. ఇంకా నార్మల్గా పక్కన ఎప్పుడైనా ఇంకా వేస్తాం కదా అట్లాంటి పిల్లో కవర్స్ అవి ఇవి ఏమైనా ఉంటాయి. మా ఆయన ఏంటంటే ఈ బెడ్షీట్లు వేసి మిషన్ పోతుంది అంటారు. నేనైతే సర్లే ఉతుకుతానులే బా అంటే మిషన్ వచ్చింటా అంటే ఈసారి రేపు అని ఇట్లే పోతుంది, ఈసారి కంపల్సరీ ఉతకాలనుకునే పోయింది. ఇంక గాలికైతే క్లిప్పులు పెట్టకపోతే యాడికి పోతే తెలియదు అసలు. ఆశీదైతే ఒక ప్యాంట్ అయితే నా 2 వారాలు ఆ పక్కన మాడి చెట్టు ఉన్నా కదా, దాని మీద నేను ఏదోలే పోయిందిలే ప్యాంటు, వీళ్ళదేదో నైట్ ప్యాంట్ అనుకున్నా. ఎట్టో మొన్న ఎక్కువ గాలి తోలేతలకే మాడి చెట్టు మీద నుంచి కింద పడిందంట. కింద వాళ్ళు ఎత్తిపెట్టినారు ఆ పక్కన ఇంట్లో వాళ్ళు, కింద పడింది పిల్లలది అనేసి. చూస్తే స్కూల్ది పీటీ ప్యాంట్, కానీ అది లేకపోతే ఇంక పీటీ ప్యాంట్ కూడా ఉండేది కాదు అసలు. ఇంక వీళ్ళు వచ్చినారు కదా, ఈ పక్క అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొంచెం వర్క్ ఉన్నదన్నమాట. అయితే 2 ఇల్లులు కొనేసి అంటే ఎవరో కొనే వాళ్ళైతే 2 కొట్టించేసినారు అనమాట. టెంకాయ చెట్లు ఎన్ని చెట్లు ఉన్నాయో అసలు, ఎదుర్లు ఉన్నాయి కదా, ఎదుర్లు కూడా ఉండేటివి. టెంకాయ చెట్లు ఇంకా కొట్టేసినారు. ఇంకా అరటి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు అంట, ఇది మునగాకు చెట్లు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటిగా కొట్టుకుంటా ఉన్నారు. ఆ పక్కన బ్లూ రేకులు ఉన్నాయి కదా, అదైతే స్కూల్ అప్పుడు కొంచెం కనిపించేది కాదు, కానీ ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తుంది స్కూల్ కూడా. అయితే చిన్న స్కూల్ ప్రైమరీ ఉంటుంది కదా, ఎల్కేజీ నుంచి 5th standard వరకు అయితే ఉంటుంది. ఇంకెందుకు వచ్చేసిన ఇంక వస్తానే ఇంక అన్నం ఏదైనా చేద్దామంటే మాకు కేక్ చేసి మానేసి, పోయినసారి కప్ కేక్ చేస్తున్నాను కదా బాగున్నాయమ్మా చేసి అనేసి, ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనేసి. మన దగ్గర అది బీటర్ ఉంటే కానీ ఈజీగా ఉంటుంది, అందుకోసం నేను ఎగ్ వేసే చేస్తాను. పోయినసారి ఎగ్ వేయకుండా చేస్తున్నాను అనమాట. ఇంక అందుకోసం ఇంకా ఒక 2 ఎగ్గు, ఒక హాఫ్ కప్పు వరకు పాలు, ఒక గరిట ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ తీసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నా. ఇది స్మూత్గా పేస్ట్ లాగా. ఇది అంటే దాంతో కానీ చేయాలంటే చాలాసేపు పడుతుంది అసలు. బీటర్ ఉంటేనే చేయాలా, విస్కర్తో చేస్తా ఉంటే ఎంతసేపటికి మెల్ట్ అవనే అది కరా, లేకపోతే స్మెల్ వస్తూ ఉంటుంది ఎగ్ స్మెల్. ఇటు కానీ చేస్తే ఎగ్ స్మెల్ అనేది అసలు రానే రాదు. ఇంకా తర్వాత ఎగ్ది సారీ ఎగ్ కాదు కేక్ది ఉంటుంది కదా, కేక్ దానికైతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దానికి మైదా కోటింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కదా ఎగ్గు అదంతా, దీంట్లోకి ఏంటంటే ఇది పౌడర్లు అన్నీ వేసుకుంటున్నా. ఫస్ట్ మైదా 1 కప్పు మైదా, 1 కప్పుకు 3/4 కప్పు షుగరు, 2 స్పూన్లు అయితే కోకో పౌడరు, చాక్లెట్ పౌడర్ ఉంటుంది అది, ఒక 1/4 టీ స్పూన్ వరకు అయితే కాఫీ పౌడర్ ఉంటుంది కదా మన ఇంట్లో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కానీ సగం టేబుల్ స్పూన్ అట్లా బేకింగ్ సోడా, తర్వాత ఫస్ట్ బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెం ఇది సోడా ఉంటుంది కదా మన ఇడ్లీలు వేసేది బేకింగ్ సోడా, అది వేసుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా లమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి, బాగా స్టెయిన్ చేసుకోవాలి. షుగర్ వచ్చేసి పౌడర్ చేసి వేసుకున్నాను నేనైతే కానీ. ఇట్లా నాకైతే మెజర్మెంట్ రావు బా, నాకు వచ్చినట్లు నేనైతే చేస్తా, నేర్చుకునేది కాదు అవి ఏం కాదు అసలు. ఇంకా తర్వాత వెనీలా ఎసెన్స్ కొంచెం అట్లా వేసినామంటే వేసినాం అనేటట్లు వేసేసి దీన్ని బాగా అట్లా విస్కర్తో కానీ కలిపేసినామంటే ఇంకా సరిపోతుంది. బాగా ఇప్పుడు స్మూత్గా మనకు తెలుస్తుంది కదా మనకి ఎట్లున్నది అనేటట్లయితే, ఇట్లా పడిందంటే రిబ్బన్ లాగా పడిందంటే ఇంక సరిపోతుంది అనమాట, వేసేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ మనం దీంట్లో వేసేసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకుంటే చాలు. ఆల్రెడీ నేను కుక్కర్లో ఏంటంటే ఎప్పుడు మామూలుగా కేక్ కానీ ఏదైనా బేక్ చేస్తూ ఉంటాం కదా, ఒకటి అల్యూమినియం అయితే కుక్కర్ ఉండదు, ఆ కుక్కర్లో అయితే కొంచెం సాల్ట్ వేసేసి గిన్నె అయితే పెట్టేస్తున్నా. ఒక 10 నిమిషాలు అయితే కానీ స్లోగా అదైతే హీట్ ఎక్కుతూ ఉంటుంది కదా, ఈ లోపల కొంచెం ఏది లమ్స్ లేకుండా అట్లా చేస్తామని ఈ లోపల వచ్చేసినారు ఇద్దరు, డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేయి అనేసి. ఈ ముంతమాడి పప్పు లేదంటే బాదము ఇవన్నీ కట్ చేసి ఎత్తుకొచ్చినారు వీళ్ళైతే. సరే బాదం వరకు చాలనుకుంటే చాక్లెట్ ఉంది కదా ఇంట్లో, ఆ చాక్లెట్ అండ్ చెర్రీస్ ఉంటాయి కదా అవి కూడా వేయమా బాగుంటుంది అనేసి అయితే. ఇవన్నీ ఎందుకు మేము వేస్తారు అని అంటే, లేదు బాగుంటుంది వెయ్యి అనేసి అయితే. వీళ్ళకేంటంటే బయట తెచ్చుకుందాం అనుకుంటా కానీ బయట నాకు కూల్ కేక్ అంటే ఇష్టం, మామూలుగా ఇట్లా ప్లెయిన్ కేక్ కాకుండా కూల్ కేక్ అయితే నేను తింటా, కానీ మామూలు కేక్ అంటే వీళ్ళు ఏంటంటే మా బయట తెచ్చేదానికన్నా నువ్వు చేయించేసేమా చాలు అంటారు. నేను చెప్పిన ఈ చాక్లెట్ వేయకుండా పైన చాక్లెటు ఇది క్రీమ్ లాగా చేయిస్తానంటే లేదు మా దాంట్లో వేసేసి మధ్య మధ్యలో అట్లా కొంచెం లావాలాగా తగులుతా ఉంటే చాలా బాగుంటుంది అనేసి అయితే. ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళే కదా ఎక్కువ తినేది, ఇంక అందుకోసం అయితే ఇంకంతా అయితే స్ప్రెడ్ చేసేస్తున్నాను అనమాట. స్ప్రెడ్ చేసేసి కరెక్ట్గా ఏంటంటే 40 నిమిషాలు ఆల్రెడీ నేను హీట్ చేసి పెట్టున్నా అని చెప్పాను కదా, సాల్ట్ అవంతా వేసేసి ఇంక దాంట్లో అయితే పెట్టేస్తాను. హీట్ చేసేసిన, హీట్గా ఉన్న చెయ్యి తగిలిందంటే పక్కన అతుక్కొని పోతుంది చెయ్యి అయితే. ఇంకా కరెక్ట్గా ఒక 40 నిమిషాలు అయితే ఇంక అట్లా పెట్టేయాలి. అంటే మూతకు వచ్చేసి రబ్బర్ కానీ అది పైన విజిల్ కానీ ఏం పెట్టుకున్నా అయితే ఇంకా ఈయన మా వాడైతే నా తలలో వైట్ హెయిర్ వచ్చినదని అయితే ఎతుకుతా ఉన్నాడు. లేదురా అంటే విన్నే విండనమాట, ఎందుకంటే నూనె అంత ఎక్కువగా పెట్టుకుంటాం అన్నమాట. జిడ్డుగా ఉన్నాయి ఎట్లయినా ఉండి ముఖం అయితే మాష అయితే ఫ్రెష్ అవుతావు, అంత నూనె పెడతా ఉంటావు ఎందుకు మా కారేటట్టు ఇంట్లో ఉన్నప్పుడు అనేసి. బయటకు వెళ్ళినప్పుడు అయితే అంత నూనె పెట్టుకోలేము మళ్ళీ. ఇదైతే కానీ కొబ్బరి నూనె కాదనమాట, ఆంద్యం. ఇప్పుడు ఇట్లా ఉన్నది కదా పెట్టుకున్నప్పుడు ఇంకోసేపటికైతే ముఖాన్ని అయితే కారుతుంది అనమాట. అందువల్ల ఏంటంటే చిన్నప్పటి నుంచి వైట్ హెయిర్ రాకుండా ఆందుమే పెట్టుకున్నాం కాబట్టి వైట్ హెయిర్ అయితే రాలా. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే ఎగ్ వేసేసి రైస్ చేస్తున్నాను అనమాట. ప్లెయిన్గా ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నా. వీళ్ళకైతే ఇంకా టైం లేదనమాట. ఇంకా కిందికి వెళ్ళి నాన్ వెజ్ తెచ్చే అంత టైం లేదు. ఇంకా పెరుగు చట్నీ, కొంచెం పెరుగు చట్నీ, ఇంకా వంకాయ కూర. వంకాయ కూర అయితే మాది కాదు, కింద ఇంటి వాళ్ళది. ఇంకా గోగాకు పచ్చడి అయితే ఉన్నది, పచ్చడి వేసుకుందాం అంటే కానీ ఇంకా మా ఆయన అయితే పచ్చడి వద్దులే అన్నాడు అనమాట. ఇదైతే కింద ఇంట్లో వాళ్ళది వంకాయ పచ్చడి. ఇంకా అక్క అయితే తెచ్చింది ఏదంటే మా ఆయన ఇది పప్పాయి తెచ్చుంటే వాళ్ళ పిల్లలు పప్పాయి జ్యూస్ తాగుతారనమాట ఇష్టంగా. ఇంట్లోకి తెచ్చున్నారు, 2 తెచ్చుంటే నేను ఒకటి తిన్నా, ఇంక అట్లే వాడిపోతూ ఉంటుంది, ఎందుకు వాళ్ళకి ఇచ్చేద్దాం వాళ్ళన్న తింటారనేసి ఇంక వాళ్ళకి ఇచ్చుంటే ఇంకా అక్క కూర అయితే పెట్టించేసింది. కూర అని కాదు, నేను పెట్టడం చాలా తక్కువ అనమాట. ఆమె ఏం చేసుకున్నా పిల్లలకి అప్పటికప్పుడు కదరా బదరా వచ్చేసి పోయి ఇచ్చేసిపోతుంది, వద్దు కానీ కూడా విన్నే వింది ఇంకా ఆమె అయితే. ఇంకా ఇంక వేసాను అయితే లంచ్ చేస్తున్నాం. వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు అనమాట కేక్ కోసం అయితే. కానీ ఎప్పుడు మామూలుగా కొంచెం తొందరగానే తీసేస్తారు వేడిగానే. ఇప్పుడు చల్లారిన దాకా అయితే కేకే తీయనరా అని చెప్పిన ఈరోజు. మా వాడు ఏంటంటే నాన్ వెజ్ లేదు కదా, వాళ్ళ నాన్న రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడైతే ఇవి చికెన్ లాలీపాప్స్ అయితే తెప్పించుకున్నారు. వీళ్ళకి ఎందుకో ఇవైతే భలే ఇష్టం అబ్బా. ఈ మధ్య తలా కానీ ఒక 1 ఇయర్ బ్యాక్ తినున్నారు. నేనైతే అంత ఇష్టంగా అయితే పెట్టను అనమాట. 1 ఇయర్ బ్యాక్ ముందు తినున్నారు. ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా కేఎఫ్సీకి పోయి వచ్చినారు కదా, 6 మంత్స్ అయింది అనుకుంటా కేఎఫ్సీకి పోయి కూడా వీళ్ళు. ఎప్పుడో ఒకసారి, నేను రెగ్యులర్గా అయితే ఉండదు, ఇట్లా తెచ్చుకునేది కూడా చాలా లేదనమాట. ఇంకా సరే వాళ్ళ నాన్న వాడు అడుగుతున్నారు కదా, మేము ఆశ కానీ నేను కానీ అస్సలు అడగల. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్పినా అంటే అదే చెప్తున్నాను, నేను అడిగి తెప్పించుకున్నాను నాన్న అనేసి అయితే, నువ్వు తెప్పించుకున్నా అందరి రా షేర్ చేసుకుంటారు అనేసి, లేకపోతే నేను తింటానా నాన్న ఇన్ని అని అంటా ఉన్నాడు ఆయన. ఇంకా సర్లే అనేసి ఇంక తింటా ఉన్నాను నేను, తర్వాత తింటానులే బా అనేసి అయితే అన్నం తినేస్తున్నా కదా ఫస్టే నేను. ఇంకా ఇవి డబ్బాలు అయితే తీసుకొస్తున్నారు. ఇవి ఎందుకంటే ఇవి రాగులు ఇంట్లో ఈ సద్దలు ఉన్నాయి, నూగులు అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడో ఒకసారి ఒక 8 ఇయర్స్ అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇట్లా మాదిరి సెట్ 3 డబ్బాలు వచ్చేసి, అప్పుడే 3 డబ్బాలు వచ్చేసి 3 వచ్చేసి 300 పడ్డాయి అనమాట. అవి అయితే బాగున్నాయి, డబ్బాలు బాగానే ఉన్నాయి కానీ మూతలు పగిలిపోయినాయి అనమాట. ఇప్పుడు 8 ఇయర్స్ అంతా వాడినాం కదా అనేసి అయితే ఇవి వచ్చేసి రిలయన్స్లో తెచ్చుకున్నాడు బయట అయితే. నేనైతే 3 అనుకున్నా, మా ఆయన కూడా 3 అనుకున్నా అంట. 4 వచ్చిన్నాయి అయితే వచ్చి 4 వచ్చేసి 299, 299, 399, 299, 399. వీటైతే కవర్ పెరికేస్తున్నారు. నాకైతే తెలియదు, 3 అని తీసుకున్నా 4 ఉన్నాయన్నమాట. మా ఆయన కూడా నేను 3 అనుకున్నాను నేను, అంటే సీల్ చేసేస్తుంటారు కదా చూడలేదనేసి. కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి అబ్బా, బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. 300 లే, 299 అనుకుంటా, 299 అనుకుంటా, 3 అనుకున్నా నేను. అదే 100 రూపీస్ డబ్బా పడుతుంది పర్లేదు అనేసి అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ లోపలైతే ఇంకా కేక్ కూడా అయిపోవచ్చింది, ఇంకా అయిపోయింది, ఇంకా చల్లారిపోయింది. ఈసారి అయితే ఎప్పుడు చల్లారి తలకే నాకు తీయి తీయి అనేసి అదే సగం అతకపోయేది దానికైతే గిన్నెకైతే. ఇంక ఈసారి అయితే తీసేస్తున్నా. ఇంకా కరెక్ట్గా అసలు కింద కానీ ఏదే కానీ స్టిక్ అవ్వకుండా బటర్ పేపర్ కూడా వేయాలన్నమాట.
కేక్ అయితే సూపర్గా వచ్చిందబ్బా, నిజంగా మాకైతే నచ్చిందనమాట. ఎవరి చేతి వంట వాళ్ళకి నచ్చుతుంది కదా కంపల్సరీ అయితే. ఇంకా కట్ చేసేసి అయితే ఇంకా వీళ్ళకైతే పిల్లలకైతే ఇచ్చేస్తాను, తింటారా మళ్ళీ తింటారంటే కట్ చేయి చూద్దాము తర్వాత తినేది ఇప్పుడు తినేది అనేసి అయితే. అంటే ఇట్లా స్పాంజ్గా వస్తే బాగుంటుంది, మనం అట్లా ప్రెస్ చేసినప్పుడు అట్లా మళ్ళీ రిటర్న్లో పైకి వచ్చి కొంచెం బాగా స్పాంజీగా వచ్చినట్టే. బాగా బేక్ అయింది, స్వీట్ కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా ఇంకేడైతే కానీ ఇంకా కింద పాప వచ్చిన స్టెప్స్ తోయడానికి వస్తుంది ఒక ఆవిడైతే, ఇంకా తోసేసిపోయింది అంత దుమ్ము వచ్చినది అనేసి. ఇంకా పిల్లిని తెచ్చుంటే వీళ్ళు భయపడి అల్లాడిపోతున్నారు అనమాట. ఇంకా మాషి అయితే వీడియో తీయకాకమే అంటే ఏమ్మా అని అంటాను, అది మొక్కం చూడమే అంత ఆనందం కారుతుంది అని అంటే ఎందుకు పెట్టుకుంటావని ఊరి నుంచి తెప్పించుకున్నా వీళ్ళకి పెడదాం అనేసి. జై ఎప్పుడన్నా పెట్టుకుంటారు కానీ అంతగా పెట్టుకోడు, ఇది కరుస్తుంది అని ఆశ అయితే దూరంగా పోయి నిలబడుకుంది. వీడైతే అట్లా పట్టుకుంటుందిరా పిల్ల అంతగా వేసి పెట్టదు అనేసి. వీళ్ళు చిన్నప్పుడైతే చాక్కునే వాళ్ళం, ఇప్పుడు అది తోయడానికి బాత్రూమ్ పోయినా ఎవరు తోసేవాళ్ళు ఓపిక లేక నేనైతే సాకట్లే ఇంక ఇంట్లో అయితే. అతను లేచిన దగ్గర నుంచి ఇంకొకటే పని అనేసి అయితే పడుకో అన్నట్లు ఇంకా రైస్ అయి ఉందనేసి. ఇంక ఈ లోపల కిందింటి అక్క అయితే మళ్ళీ ఇదో బిర్యానీ ఇంకా రొయ్యల వేపుడు కొంచెం ఫిష్ అయ్యి పంపించింది. ఏంకంటే బర్త్డే అంటే వాళ్ళ కొడుకుదైతే. ఈరోజైతే ఫుల్ అనమాట, అసలు ఎంత నాన్ వెజ్ తిన్నారు వీళ్ళు. పడుకో అన్నారు మా ఆయన జై అయితే. ఇది అక్క వచ్చి మాట్లాడుతూ ఉన్నింది, పరిగెత్తుకుంటూ వచ్చినారనమాట ఇంక ఇద్దరు అయితే. ఇంక కేక్ తినలే కానీ ఇంక పొద్దున్నే తిందురు అనేసి నేను అక్క తెచ్చుంటే బాక్స్లో వేసేసిన, ఫ్రిడ్జ్లో అటు పెట్టేద్దాం అనేసి. మా ఆయన మళ్ళీ పెడుతులే కానీ ఫ్రిడ్జ్లో అంతాను తినవు కదా ఫ్రిడ్జ్లో పెట్టింది, తలా కొంచెం తింటే ఆడిపోతుంది, అది ఉంటే ఉంటుందిలే కానీ అనేసి అయితే ఇంక ప్లేట్లు తెచ్చున్నాడు. ఇంకా సరే నేను నాకు వద్దు అని అంటే ఇంకా వినేటట్టయితే లేరు. అది కాక కొంచెం ఫుడ్ బాగా చేస్తుంది అనమాట, కొంచెం మనలాగే తెలుగు వాళ్ళ మాదిరి కొంచెం వాళ్ళ ఫ్లేవర్ లేకుండా. నిద్రపోయేవాడు తూగుతున్నాడు అట్టే వచ్చినాడు అనమాట తినడానికైతే వీడు. ఇంకా మా సండే అయితే ఎట్లయితే గడిచిపోయింది అసలు, ఫుల్గా ఎంజాయ్ చేసినారు. బయటికి పోకపోయినా ఫుడ్ అయితే ఈరోజు వెరైటీలుగా తిన్నారనమాట. ఇంకైతే వీళ్ళు బాగున్నాయి అని చెప్తా అన్నాడు ఈయనైతే. ఇంకా తలా కొంచెం పెట్టుకేసుకొని అయితే అయిపోయిందబ్బా. ఇంకెళ్ళేసి ఆ బోకులు కడిగేసినామంటే రేపటికైతే ఇంక సరిపోతుంది. పొద్దున్నే లేసినా కదా నాకు నిద్ర కళ్ళు తెరుచుకుంటేనే నిద్ర వచ్చేస్తుంది ఒక పక్క. ఇంకా విన్నా కానీండ్రా స్వామి అని అంటా ఉంటే. ఇంకో విషయం ఏంటంటే మీరు కూడా అట్లా మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను అయితే. Thank you for watching అండి, ఇంతసేపు చూసినందుకు. రేపు వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.